Nirmal జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రం బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి చెంత భక్తులకు ఇబ్బందులు తప్పడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. భారీగా ఆదాయం ఉన్నా భక్తుల సమస్యలపై పరిష్కారం చూపే నాదుడు కరువయ్యాడు. శనివారం రాత్రి కురిసిన భారీ వర్షానికి అక్షరాభ్యాస టికెట్ కౌంటర్ ముందు నీళ్లు నిలిచిపోవడంతో ఆ నీటిని మళ్లించేవారు లేక ఆ నీటిలోనే అక్షరాభ్యాస మండపానికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందంటున్నారు. ప్రస్తుతం బాసర ఆలయ ప్రాంగణం స్విమ్మింగ్ పూల్లా తలపిస్తుంది. ఇక ఆలయంలోని గర్భగుడి ముందర ప్రాంగణంలో రేకులకు చిల్లులు పడటంతో నీళ్లు ఆలయ ప్రాంగణంలో పడుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి భక్తులకు ఇబ్బందులు కలగకుండా సత్వరమే చర్యలు చేపట్టాలని అమ్మవారి భక్తులు కోరుతున్నారు. రెడ్డిక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
దీపిక, బాసర ఆలయ నిర్వహణ ఆ దొంగతనం అంతా కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక కోణంలో బయటపడుతున్న పరిస్థితి. నిన్న మొన్న రోజు కూడా దొంగలు హల్చల్ చేస్తున్న నేపథ్యంలో అలర్ట్ గాని కూడా సిబ్బంది నిర్వహణ అంతా కూడా అదుపు తప్పినట్లుగానే కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే నిన్నటి రోజు నుంచి కురుస్తున్న భారీ వర్షం కారణంగా బాసర ఆలయ ప్రాంగణం అంతా కూడా ఆ కోనేరులో తరిపిస్తా ఉంది. భక్ దర్శన అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులతో పాటు అక్షర స్వీకారానికి వచ్చే వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మోకాళ్ళు లోతు నీరంతా కూడా అక్షర మండపాలకు వెళ్లే ఆ షెడ్లలో నీరు ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే బాసర ఆలయానికి సంబంధించి అనేక నిర్వహణ లోపాలన్నీ కూడా భక్తులకు కష్టంగా మారుతుంది, ఇబ్బందికరంగా మారుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం కానీ దేవాదాయ శాఖ కానీ పట్టించుకున్న పాపన పోవడం లేదు. వరుసగా కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాల కారణంగా రేకుల షెడ్లు ఏవైతే ఉన్నాయో భక్తులకు క్యూ లైన్ల కోసం ఏర్పాటు చేశారో ఆ రేకుల షెడ్లు కూడా చిల్లులు పడి నీ నీరంతా కూడా వర్షం నీరంతా కూడా భక్తులపై పడుతున్న తడి తడిసి ముద్దవుతున్నా కానీ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం అయితే శ్రావణ మాసం నడుస్తా ఉంది. శ్రావణ మాసం సందర్భంగా ఆ సెలవు రోజులతో పాటు ప్రతిరోజు కూడా భక్తుల సంఖ్య విపరీతంగా పెరుగుతున్న నేపథ్యం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగునున్నటువంటి మహారాష్ట్ర నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు అక్షర స్వీకారాలు కానీ ప్రత్యేక పూజలు, అమ్మవారి అర్చన, కుంకుమాభిషేకాలు వీటన్నిటి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్న నేపథ్యంలో అధికారులు మాత్రం నిర్వహణ పకడ్బందీగా చేపట్టకపోవడం కారణంగానే భక్తులు ఇబ్బందులు పడుతున్నారనే ఆరోపణలు మాత్రం వెలువెత్తుతున్న పరిస్థితి. అనేక సందర్భాల్లో వారంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక డొల్లతనం అనేది మాత్రం బయటపడుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. భక్తులకు కావాల్సిన వసతులు పూర్తి స్థాయిలో కల్పించడంతో పాటు ఆలయ నిర్వహణ పకడ్బందీగా చేపట్టాలి, రెగ్యులర్ ఈవోగా నియమించాలి. ప్రస్తుతము ఆ ఇన్ఛార్జ్ ఈవో తోటే కొనసాగిస్తుంది. ఒక ఐఏఎస్ అధికారిని ఈవో స్థాయి పోస్టులో నియమించి బాసర ఆలయ సంబంధించిన నిర్వహణ పటిష్టంగా చేపట్టాలని చెప్పి భక్తులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. Deepika.
Right Srinivas, thank you.